Hello hi friends, welcome back to my YouTube channel. బయట నుంచి వస్తున్న భూమినైతే మీ నాన్నగారు ఏమన్నారు అని శారద అడుగుతుంది. భూమి అయితే ఆయన చెప్పిన పని చేస్తే తనను తన కూతురిగా అంగీకరిస్తారని అన్నారు అత్తయ్య అని చెప్తుంది. ఆ మాటలకైతే ఆయన కోసం నువ్వు ఏమైనా చేస్తావు కదా భూమి అని శారద అనడంతో వెంటనే భూమి అయితే బతికున్న మావయ్యకు పిండ ప్రదానం చెయ్యమని బావాను ఒప్పించలేను కదా అత్తయ్య అని భూమి అంటుంది. ఆ మాటలకైతే శారద షాక్ అవుతుంది. అప్పుడే పైనుంచి వస్తున్న గగనైతే శారదతో, అమ్మ మీరు లేని టైంలో ఆ శరత్చంద్ర మన ఇంటికి వచ్చాడమ్మా అంటూనే కృష్ణప్రసాద్కి నా చేతుల మీదుగా పిండ ప్రదానం చెయ్యాలనుకుంటున్నానమ్మా అని అంటాడు. ఆ మాటలకైతే అక్కడే ఉన్న శారద, భూమి చాలా షాక్కి గురవుతూ ఉంటారు.